వేలిముద్రలు మ్యాచ్ కాలే, సైఫ్ అలీ ఖాన్ పై దాడి కేసులో మరో ట్విస్ట్. ఇంట్లో దొరికిన వేలిముద్రలు, నిందితుడి ఫింగర్ ప్రింట్స్ పరిశీలన, ఫింగర్ ప్రింట్స్ వేరువేరని తేల్చిన నిపుణులు. ఇక ఈ సైఫ్ అలీ ఖాన్ ముచ్చట ఇంకా కూడా ఒడవలే. ఇక అంత అయిపోయింది, దొంగ దొరికిండు, వాడిని పట్టుకున్నారు. ఇక ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయక్ దిగిండు, మొత్తం ఆఫీసర్లంతా కొమ్ము కాసిండ్రు, ఇంత రచ్చ నడిపించారు కదా. ఇప్పటికి ఆఖరికి మళ్ళీ ఏమంటా ఉన్నారు, పట్టుకున్న దొంగని చేతుల యొక్క వేలి ముద్రలు అక్కడ ఏదైతే ఇంట్లో దొరికినాయో ఆ శాంపుల్స్ ఉంటాయి కదా, ఫింగర్ ప్రింట్స్, అవి రెండు కూడా ఇప్పుడు ఉన్న వ్యక్తివి ఇంట్లో దొరికిన ఫింగర్ ప్రింట్స్ రెండు శాంపుల్స్ మ్యాచ్ చేసి చూస్తే అవి అన్మ్యాచ్ అయిపోయినాయట. ఇక ఇది వార్త. అంటే వాస్తవంగా సరే, ఒకటి జరిగినప్పుడు, ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏదైతే ఉంటుందో అది దొరికినప్పుడు మనం చూపెట్టాలి, అది తప్పు లేదు. పేపర్లలో చూపెట్టడం కూడా సైఫ్ ఖాన్ అలీ ఖాన్ ముచ్చట ఇంకా పది రోజులు సాగదించినా తప్పు లేదు, కానీ సాగదీరు మీరు ఈ వార్తలు ముద్రిస్తూనే ఉండ్రి. బట్ కాకపోతే నేనేమంటున్నా అంటే సైఫ్ అలీ ఖాన్కు ఎవడో కత్తి గుచ్చిండు, ఆ కత్తి లోపల ఒళ్ళు ఇరిచిండు, ఇక దాని మీద రకరకాల పుకార్లు కూడా పుట్టినాయి. ఆ వార్తను మీరు వేసుకున్నారు. వేసుకున్నప్పుడు ఇది తెలుగు పత్రిక, ఇది తెలుగు ప్రాంతానికి చెందిన పత్రిక, ఎస్పెషల్లీ తెలంగాణ పత్రిక. ఓపెన్గా మాట్లాడుకుంటే వెలుగు అనేది వి సిక్స్ అనేది తెలంగాణ ప్రాంతం బేస్డ్గా పుట్టింది. ఇక్కడ ఇక పని చేస్తూ ఉన్నది, పేపర్లను వేస్తూ ఉన్నది, అంతే కదా. మరి ఎక్కడో అక్కడెక్కడో సైఫ్ అలీ ఖాన్ పైన దాడి జరిగితే ఆ దాడి జరిగి కూడా ఇప్పుడు దగ్గర దగ్గర వారం పది రోజులు అవుతా ఉంది. ఆ సైఫ్ అలీ ఖాన్ పైన జరిగిన దాడిలో ఇప్పుడు ఆ నిందితుడి వేలిముద్రలు మ్యాచ్ అయితలేవు అన్న వార్త నేసిండ్రు. మొన్న మేడ్చల్ దగ్గర శివారు ప్రాంతాలకు తీసుకుపోయి యాజ్ it is గతంలో దిశ కేసు ఎట్లయితే అయిందో అట్లనే ఒక మహిళను కాల్చి కొట్టి రాళ్ళతో కొట్టి డెడ్ బాడీ తన బాడీ మీద పెట్రోల్ పోసి తనను చంపేసిండ్రు. గంత క్రూరంగా దంత హీనంగా జరిగింది. ఇంతవరకు గా వార్త